హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన సారంగపాణి జాతకం, మలయాళ మూవీ జింఖానా, కోలీవుడ్ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన తుడరుమ్, నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అర్జున్ సన్నాఫ్ వైజయంతి, అలాగే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన కేసరి చాప్టర్ two, Kollywood star hero Ajith Kumar నటించిన గుడ్ బ్యాడ్ అగ్లీ. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర ప్రియదర్శిని నటించిన లేటెస్ట్ మూవీ సారంగపాణి జాతకం మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాకునైతే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా మాత్రం జోరునైతే చూపించలేకపోతుంది. ఓవరాల్గా వీకెండ్ లో ఈ మూవీ బిలో యావరేజ్ కలెక్షన్ అయితే సొంతం చేసుకోగా నాలుగో రోజు ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా అలాగే డెబ్బై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాం లో డెబ్బై ఐదు లక్షల దాకా షేర్ ని, అలాగే టోటల్ ఆంధ్రాలో తొంభై ఐదు లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. Karnataka rest of India overseas లో ముప్పై ఐదు లక్షల దాకా షేర్ ని అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ రెండు పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా బాక్సాఫీస్ దగ్గర నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళంలో మంచి విజయాన్ని అందుకొని కుమ్మేసిన మూవీ జింఖానా తెలుగులో రిలీజ్ అయి మంచి కలెక్షన్ తో వీకెండ్ ని కంప్లీట్ చేసుకుంది. మిగిలిన సినిమాల కన్నా వీకెండ్ లో ఈ మూవీ కొత్త సినిమాల కన్నా బెటర్ కలెక్షన్లే సాధించింది. మొత్తం మీద ఈ సినిమా నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా ఈ మూవీ తొంభై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవరాల్ గా ఈ సినిమా మిగిలిన సినిమాల కన్నా కూడా బెటర్ కలెక్షన్ అయితే సాధించిందని చెప్పాలి. మొత్తం మీద నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే లో కోటి దాకా షేర్ అయితే అందుకోగా అలాగే టోటల్ ఆంధ్రాలో ఒకటి పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో రెండు పాయింట్ ఇరవై కోట్ల దాకా షేర్ ని నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఒకటి పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మొదటి వారం కంప్లీట్ అయ్యే టైంకి బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ నటించిన రీసెంట్ మూవీ తుడరుమ్. ఈ మూవీ ఆడియన్స్ ముందుకి రీసెంట్ గా రిలీజ్ అవ్వగా ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. చోట్ల కూడా అద్భుతమైన ట్రెండ్ ను కొనసాగిస్తూ కలెక్షన్లు మాత్రం దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ మొదటి వీకెండ్ లో ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధించి కేరళ మరియు ఓవర్సీస్ లో రిమంబుల్ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో అయితే పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉండగా మూవీ నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే మొదటి రోజు యాభై లక్షల రేంజ్ లో గ్రాసుని, రెండో రోజు అరవై లక్షల రేంజ్ లో గ్రాసుని, మూడో రోజుకు వచ్చేసరికి డెబ్బై లక్షల రేంజ్ లో గ్రాసును అయితే అందుకోగా నాలుగో రోజు వర్కింగ్ డే లోకి వచ్చేసరికి యాభై ఐదు లక్షల రేంజ్ లో గ్రాసును మాత్రమే అందుకుంది. టోటల్ గా నాలుగు రోజుల్లో రెండు పాయింట్ యాభై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అలాగే ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక్కడ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. కేరళ ఓవర్సీస్ లో అయితే రిమాంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా ఈ మూవీ నాలుగో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా నాలుగో రోజు పదిహేడు కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా అలాగే ఎనిమిదిన్నర కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ టోటల్ వరల్డ్ వైడ్ గా ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే కేరళలో ఇరవై ఆరు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో రెండు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో నాలుగు కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే నలభై మూడు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. నలభై రెండు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే నలభై పాయింట్ యాభై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నలభై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఐదు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ మొదటి వీకెండ్ లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన latest movie Arjun son of Vyjayanthi movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం అయితే జోరునైతే చూపించలేకపోతుంది. అలాగే ఈ సినిమా అందుకోవాల్సిన టార్గెట్ దృష్ట్యా ఈ మూవీ భారీ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సినిమా మాస్ సెంటర్ లో కొంచెం పర్వాలేదనిపించే ట్రెండ్ ను చూపిస్తున్నా కానీ లేని చోట ఏమాత్రం గ్రోత్ అయితే చూపించలేకపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ పదో రోజు ఇరవై ఐదు లక్షల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోగా పదకొండో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ వర్కింగ్ డేలోకి అడుగు పెట్టగా డ్రాప్ అయితే ఏవీగానే సొంతం చేసుకుంది. ఈ మూవీ పదకొండో రోజు తెలుగు రాష్ట్రాల్లో పద్దెనిమిది లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఇరవై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే నలభై లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ పదకొండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో రెండు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా షేర్ ని, స్టేట్ లో ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో మూడు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో ఏడు పాయింట్ పదమూడు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదమూడు పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై తొమ్మిది లక్షల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో యాభై ఒక లక్షల దాకా షేర్ ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఎనిమిది పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ ని, అలాగే పదిహేను పాయింట్ డెబ్బై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదకొండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా పన్నెండు పాయింట్ ఎనభై ఏడు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఈ టార్గెట్ అందుకోవడం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా మరి చూడాలి ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో. టాపిక్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన latest movie Kesari chapter two movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా మాత్రం కొంచెం స్లో డౌన్ అయిందని చెప్పాలి. మూవీ మూడో రోజు మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే నాలుగు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ మొదటి వారంలో నలభై ఆరు పాయింట్ పది కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక రెండో వారానికి వచ్చేసరికి ఇరవై రెండు పాయింట్ యాభై కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ అరవై ఎనిమిది కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదకొండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇంకా డెబ్బై రెండు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie Good Bad Ugly movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ తెలుగు రాష్ట్రాల్లో కొంచెం స్లో డౌన్ అయినప్పటికీ కూడా మిగిలిన రాష్ట్రాల్లో ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. సినిమా తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిదో రోజు ఐదు లక్షల రేంజ్ లో గ్రాస్ ను మాత్రమే అందుకోగా ఇక ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే ఆరు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే మూడు పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఒకటి పాయింట్ డెబ్బై కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఈ కలెక్షన్ సాధించడం ఇక్కడ అసాధ్యంగానే కనిపిస్తుంది. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో అయితే ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతున్న ఈ మూవీ పంతొమ్మిదో రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా టూ పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అలాగే ఒకటి పాయింట్ పాతి కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ మూవీ పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే తమిళనాడులో నూట నలభై ఎనిమిది పాయింట్ డెబ్బై కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో ఆరు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో పద్నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే మూడు పాయింట్ తొంభై కోట్ల దాకా గ్రాస్ ని, టాప్ ఇండియాలో అయితే రెండు పాయింట్ ముప్పై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే అరవై ఆరు పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే రెండు వందల నలభై రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అలాగే నూట పంతొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర నూట పదహారు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పంతొమ్మిది రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా మూడు పాయింట్ ముప్పై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని క్లీన్ హిట్ గా నిలిచింది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.